హర్యానాలో ఎన్నికల సమరం పతాక స్థాయికి చేరింది. Congress అధికారం దక్కించుకోవాలని ప్రయత్నాలు చేస్తోంది. Congress, బీజేపీ పోటాపోటీగా ఎన్నికల హామీలు గుప్పిస్తున్నాయి. గతంలో కర్ణాటక, తెలంగాణలో గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన Congress ఇప్పుడు హర్యానాలోనూ అదే ఫార్ములా అమలు చేస్తోంది. ఇక్కడ హామీ ఇచ్చిన 7 గ్యారంటీలపైనే Congress ఎక్కువగా ఆశలు పెట్టుకుంది. Congress తాజాగా హర్యానా ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించింది. ఇప్పటికే 7 హామీలను వెల్లడించిన Congress తాజాగా మేనిఫెస్టోలోనూ పలు హామీలను గుప్పించింది. ప్రతి కుటుంబానికి నెలకు 300 యూనిట్ల ఉచిత విద్యుత్, 25 లక్షల వరకు ఉచిత వైద్యం, 18 నుంచి 60 ఏండ్ల మధ్య వయసు మహిళలకు నెలకు 2000 ఆర్థిక సహాయం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు, పేద కుటుంబాలకు 200 గజాల స్థలంలో 2 గదుల ఇల్లు, యువతకు 2 లక్షల శాశ్వత ఉద్యోగాలు, పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత, కులగణన, పాత పింఛన్ విధానం ప్రధానమైనవి. ప్రజలను ఆకర్షించి ఓట్లు వేయించుకోవటమే లక్ష్యంగా హామీలు ఇచ్చే విధానాన్ని Congress పార్టీ కొనసాగిస్తున్నది. కర్ణాటకలో 5 గ్యారంటీల పేరుతో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన Congress పార్టీ తెలంగాణలో 6 గ్యారంటీలు ఇచ్చి విజయం సాధించింది. ఇప్పుడు హర్యానాలో మరో అడుగు ముందుకేసి 7 గ్యారంటీలను ప్రకటించింది. తెలంగాణలోనూ Congress ఇదే ఫార్ములా అమలు చేసింది. అక్కడ హామీగా ఇచ్చిన 6 గ్యారంటీలతో అధికారంలోకి రావటంతో ఇప్పుడు హర్యానాలోనూ అదే ఆశతో ఉంది. మరి ఇక్కడ ఎలాంటి ఫలితం వస్తుందనేది చూడాలి.